అటవీ అధికారులకు తెలిస్తే అడవిలో నుంచి వెళ్లేందుకు అనుమతి ఇవ్వరని చెప్పకుండా వెళ్లడమే వారి పాలిట శాపమైంది. మహాశివరాత్రి సందర్భంగా ముక్కంటిని దర్శించుకునేందుకు వెళుతున్న భక్తుల్ని గజరాజులు బలి తీసుకోవడం కలకలం రేపింది. తలకోన సిద్ధేశ్వర స్వామి ఆలయానికి పాదయాత్రగా వెళుతుండగా మార్గమధ్యలో ఏనుగుల గుంపు దాడి చేసి తొక్కి చంపేయడం ఉలిక్కిపడేలా చేసింది.
అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె మండలం గుండాల కోనలో విషాదం జరిగింది. తలకోనలోని సిద్ధేశ్వరస్వామి ఆలయంలో శివుణ్ణి దర్శించుకునేందుకు వైకోట, కన్నెగుంట కాలనీకి చెందిన ముప్పై మంది సోమవారం రాత్రి రెండు గంటలకు కాలినడకన బయలుదేరారు. అటవీ ప్రాంతంలో ఉన్న ఆలయానికి చిమ్మ చీకట్లో వెళుతూ ఉండగా ఒక్కసారిగా ఏనుగుల గుంపు మీద పడింది. కాలిబాట మాత్రమే ఉండటం, మిగిలిన ప్రాంతమంతా ముళ్లకంపలు, పెద్ద పెద్ద చెట్లు ఉండటంతో ఎటు వెళ్లాలో తెలియని పరిస్థితి నెలకొంది. అదే సమయంలో ఓ భక్తుడు భయంతో పరుగులు తీయడంతో ఏనుగులు అతణ్ణి కింద పడేసి తొక్కాయి. మిగిలిన వారు కూడా కేకలు వేయడంతో వారిపైన విరుచుకుపడ్డాయి. ఏనుగుల దాడిలో ముగ్గురు భక్తులు అక్కడికక్కడే ప్రాణాలు వదిలారు. మృతుల్లో కన్నేగుంట, ఉర్లగడ్డపోడుకు చెందిన దినేష్, మన్నెమ్మ, చెంగల్రాయుడు ఉన్నారు. మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. విషయం తెలుసుకుని ఆ ప్రాంతానికి చేరుకున్న పోలీసులు మృతదేహాలను, క్షతగాత్రులను స్థానికుల సాయంతో డోలీలో బయటకు మోసుకుని వచ్చారు.
ఉర్లగడ్డపొడు అరుంధతివాడ మరియు కన్నెగుంట ఎస్టీ కాలనీకి చెందినటువంటి కొంతమంది ట్రూప్గా తలకోనకు కోడూరు ఉర్లగడ్డపోడు దగ్గర నుంచి బయలుదేరి పోయినప్పుడు మార్గ మధ్యంలో అర్ధరాత్రి సమయంలో సుమారు రెండు రెండున్నర ప్రాంతంలో ఇక్కడ ఏం జరిగింది వల్ల ఏనుగులు ఏదో ఒకసారిగా వచ్చి వాళ్ళ మీద దాడి చేయడం వల్ల వాళ్ళు అంతా చల్లా చెదరై పారిపోవడం జరిగింది. మనకు మార్నింగ్ సమాచారం వస్తే అందరూ వెళ్ళేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పోలీస్ అందరూ పోయి అక్కడ చూస్తే ఒక మూడు డెడ్ బాడీస్ ఉన్నాయి, ఒక ముగ్గురు ఇంజూర్డ్ అయ్యారు. ఇమీడియట్ గా వాళ్ళ ఇంజూర్డ్ పర్సన్స్ ఫస్ట్ అంబులెన్స్ లో కోడూరు గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం జరిగింది.
గుండాల కోన వద్ద ఏనుగుల గుంపు దాడి చేసిందనే వార్త తెలియగానే సమీప గ్రామాల ప్రజలు అక్కడికి వెళ్లేందుకు యత్నించగా పోలీసులు ఆంక్షలు విధించారు. గజరాజులు ఉన్నాయనే భయంతో ఎవర్నీ లోపలికి వెళ్లకుండా కట్టడి చేశారు. ఏనుగుల గుంపు దాడి ఎలా జరిగిందో తలచుకుంటూ ప్రత్యక్ష సాక్షులు ఆవేదన వ్యక్తం చేశారు.
వేరే వాళ్ళు కొంతమంది వచ్చినారు. మా ఊళ్ళోంచి ఎనిమిది మంది పోయినాం. భోజనాలు చేసి ఒక అరగంట అట్ట అట్ట ఉండి ఒంటి గంట అవుతుంది వేరే ప్లేస్ లేకపోయినాం. అక్కడ చచ్చిపోయిన అతను ఆ మనిషి ముందు పోతున్నాడు. మేమంతా సైడ్లో అందరం లైట్లు వేసుకుని పోతాం అందరం. నా వెనకాల నా పా మరదలు వస్తా ఉండింది, మా భార్య లాస్ట్ లో వస్తా ఉండింది. ఈ మనిషి పోయేవాడు గమ్మున పోకుండా ఎనిమిది సంవత్సరాలు ఉన్నారని ఆ మనిషికి పూర్తిగా అర్థమై ఉన్నది. ఆ మనిషి మాకు చెప్పాల. ఆ మనిషి పోతా పోతా ఏం చేసినాడు, టిఫిన్ క్యారీ ఉంటే తట్టినాడు. మొత్తం ఒక పరిస్థితి గుంపు రాడు రాడు మా భార్య మీదనే పడి తోటలో చచ్చిపోయింది వాడిని. ఇంకొక పాప నా వెనకాల ఉండింది. అప్పటికి రెండు మా వెనకాల పరిగెత్తున్నాయి. ఆ వాడు ముందు వెళ్ళిపోయినాడు, పొదలేకి వెళ్ళినాడు. నేను వెళ్ళినా మొదలేకి వెళ్ళిపోయినా. నేను వాడు వెనకాల నేను పోయినా, అమ్మి నా వెనకాల వచ్చాంది. చెట్టు ఒకటి పెద్ద చెట్టు ఉంది అని చెప్పేసి చెట్టు ఆఫ్ చేసి నిలబడుకునేసిన. చెయ్యి పైకి ఎత్తి ఆ పాప వచ్చి నా లుంగి నా వెనక సొక్కాయి పట్టుకోండి, ఒరే ఈమె చంపేస్తున్నా కదా అని చెప్పేసి నేను ఆ పాపను లాక్కునే వాళ్ళకి ఇంకొకటి వెనక వచ్చేసింది చిన్నది. ఆ పాప మీద కాలు పెట్టి కాలు విరిగింది ఆ పాప. ఈ ముందు పోయే మనిషి, ఆ చచ్చిపోయిన మనిషి లైట్ ఆఫ్ చేసుకుంటే సరిపోయిండు, లైట్ ఆఫ్ చేసుకోకుండా ముందే వెళ్ళిపోయినాడు. ఇవన్నీ పోయి ఆ మనిషి మీద పడి నేనేమో ఆ పిల్లని తీసుకొని చెట్టు ఆఫ్ చేసుకున్నాను.
ఫారెస్ట్ వాళ్ళు పర్మిషన్ ఇయ్యరని ఆ అర్ధరాత్రి అడ్డదారిలో తలకోన పోవాలని వెళ్ళడం జరిగింది. వాళ్ళకి ఏనుగుల మంది ఎదురై తొలి తొలుత తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో ఫస్ట్ గాయపడ్డారు. తర్వాత గాయపడిన తర్వాత మళ్ళీ ఒకరినొకరు పిలుచుకోవడంలో అరవడంలో పక్కకి వెళ్ళిన ఏనుగులు మళ్ళీ వచ్చి వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో ముగ్గురు చనిపోవడం, ఇద్దరు తీవ్రంగా గాయపడడం, ఒకరు పాక్షికంగా గాయపడ్డారు.
ఏనుగుల గుంపు దాడిలో ముగ్గురు భక్తులు ప్రాణాలు కోల్పోవడంపై C M Chandrababu, deputy C M Pawan Kalyan దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకు పది లక్షలు, తీవ్రంగా గాయపడ్డ వారికి ఐదు లక్షల చొప్పున పరిహారం ప్రకటించారు.